మీలో ఉండే భయాన్ని తగ్గించి మీ ధైర్యాన్ని డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే నేను చెప్పే ఈ ఐదు పవర్ఫుల్ కాన్ఫిడెన్స్ టిప్స్ని ట్రై చేయండి. మొదటిది, మిర్రర్ టాక్ ఎవ్రీ మార్నింగ్. ప్రతిరోజు అద్దం అంటే మిర్రర్ ముందు నిల్చుకొని ఒక మాట చెప్పండి, నువ్వు ఆర్డినరీ కాదు, ఎక్స్ట్రాడినరీ. ప్రతిరోజు అద్దం ముందు నిల్చుకొని ఈ మాట చెప్తూ ఉండండి. మీలో ధైర్యం అనేది విపరీతంగా పెరుగుతుంది. ఇది మీ సబ్ కాన్షియస్ మైండ్ని నమ్మేలా చేస్తుంది. మీలో ధైర్యం పెరుగుతుంది. రెండోది, stop negative self talk immediately. నన్ను ఎవరు సీరియస్గా తీసుకోవడం లేదు, నేను ఇంకా సిద్ధంగా లేను, నా వల్ల కాదు, ఇలాంటి మాటలు మాట్లాడడం వెంటనే ఆపేయండి. మూడోది, బాడీ లాంగ్వేజ్. బాడీ లాంగ్వేజ్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఏదో భయంతో వంగిపోయి కాదు, స్ట్రైట్గా, మంచి కాన్ఫిడెంట్గా, మంచి ఐ కాంటాక్ట్ ఉండాలి. చూస్తేనే నీ కాన్ఫిడెన్స్ తెలియాలి. నాలుగోది, లర్న్, ప్రాక్టీస్, రిపీట్. కాన్ఫిడెన్స్ అనేది పుట్టినప్పటి నుంచి రాదు. ఒక సబ్జెక్ట్ నేర్చుకోండి, ఐదు సార్లు ప్రాక్టీస్ చేయండి, మీ నోటి నుండి ఆటోమేటిక్గా సబ్జెక్ట్ బయటకు వస్తుంది. ఐదోది, stay away from the confidence killers. ఎవరైతే మిమ్మల్ని చిన్న చూపు చూస్తారో, ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేస్తారో అలాంటి వారి నుండి దూరంగా ఉండండి. ఈ ఐదు పవర్ఫుల్ టిప్స్ ట్రై చేయండి, మీలో కాన్ఫిడెన్స్ అనేది డబల్ అవుతుంది. ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.